హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుర్తా వేసుకున్నాక అనుకోకుండా తన మెడలో చైన్ చూసి దాన్ని చేత్తో తడుముతూ ఆ రోజు నుండి ఏమేమి జరిగాయో గుర్తు చేసుకుంటాడు. ఫ్రెండ్స్, వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు కదా, ఇద్దరు గుర్తు చేసుకుంటున్నారు కాబట్టి ఇద్దరు ఫీలింగ్స్ మీకు నేను చెప్తాను. యానివర్సరీ రోజు నైట్ ద్రోణ తన చేతిని పట్టుకొని బయటికి తీసుకెళ్ళబోతుంటే అన్వి తనని పిలుస్తుంది. ద్రోణ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తాడు. అన్వి కబోర్డు దగ్గరికి వెళ్ళి అందులో నుండి ఒక బాక్స్ తీసి ద్రోణ దగ్గరికి వెళ్ళి ఇది నా తరపున మీకు గిఫ్ట్ అని ఇస్తుంది. ద్రోణ బాక్స్ తీసుకొని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో చైన్ కనిపించేసరికి అన్వి వైపు చూసి, హనీ ఇలాంటి చైన్ నాకు చాలా ఉన్నాయి, మళ్ళీ నువ్వు తెచ్చావా అని క్యాజువల్గా అంటూ ఆ చైన్ని అదే బాక్స్లో వేసి టేబుల్పై పెడతాడు. టైం అవుతుంది పద అని తన్ని తీసుకెళ్తాడు. ఆ మాటకి అన్వికి చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే ద్రోణ వెంబడి వెళ్తూ ఎందుకండి నా మనసుని అర్థం చేసుకోరు అనుకుంటుంది. ఆ మాట తనకి వినపడి అన్వి వైపు తిరగకుండా చిన్నగా నవ్వుకొని నీకు ఈరోజు ప్రపోజ్ చేసి ఆ చైన్ నీ చేత్తో నా మెడలో వేయించుకుంటాను అని అనుకుంటాడు. కానీ ద్రోణకి తెలియకుండానే తనకి ప్రపోజ్ చేస్తాడు. అన్వి కూడా ప్రపోజ్ చేశాక ఆ నైట్ ఇద్దరు ఒకటవుతారు. నెక్స్ట్ డే ద్రోణ ఆఫీస్కి వెళ్ళిపోయాక అన్వి ఫోన్లో నైట్ వాళ్ళిద్దరి మధ్య డిస్కస్ చూస్తుంది. అందులో ద్రోణ తన లవ్ గురించి చెప్పడం చూసి చాలా సంతోషిస్తుంది. అంటే ఎన్ని రోజులు ప్రేమించి కూడా కావాలనే ఇలా చేస్తారా, ఇలా కూడా ప్రేమిస్తారా, సాడిస్ట్ లాగా నైట్ ఈ ప్రేమతో నేను నన్ను లొంగదీసుకుంది అనుకుని చిన్నగా నవ్వుకుంటూ సిగ్గుపడుతుంది. అంతలోనే ఏదో తట్టి నైట్ తాగి ప్రపోజ్ చేశారు. కానీ ఈయన నార్మల్గా ఉన్నప్పుడు ప్రపోజ్ చేసే వరకు నేను కూడా తను నన్ను ప్రేమిస్తున్నాడు అన్న విషయం నాకు తెలియకుండా మేనేజ్ చేయాలి అనుకుంటుంది. ద్రోణ తనని పిలిచి టై కడుతున్నప్పుడు తన దగ్గరికి వెళ్ళి కడుతూ నాకు ఫీలింగ్స్ని అదుపు చేసుకుంటూ తనకి టై కట్టి వెళ్ళబోతుంటే తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఎందుకు దూరంగా ఉన్నావు అని అడగటం, అది అన్వి మనసులో చెప్పిన నమ్మరు అనుకోవడం, ద్రోణ తన మనసులో మాట విన్నట్టు చెప్తే నమ్మకపోవడం ఏంటి ఏదో దాస్తుంది అనుకోవడం. ఇద్దరు టీవీ రిమోట్ గురించి కొట్టుకుంటూ అనుకోకుండా ఒకరిపై ఒకరు పడి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. టీవీలో సాంగ్ని ఫీల్ అవుతూ ఇద్దరు మైమర్చిపోతారు. ద్రోణ మాయలో పడిన అన్వి ఈ ద్రోణ ఏం చేస్తున్నాడో తెలిసి కూడా తనకి లొంగిపోతుంది. కానీ డోర్ చప్పుడవడంతో ఇద్దరు తేరుకుంటారు. ద్రోణ తనకి తన ప్రేమ గురించి తెలియదనుకుని తనని టీజ్ చేసిన లో ఉన్న ప్రేమని చూసింది అన్వి. కానీ ద్రోణ ప్రేమ తనకి తెలియనట్టుగానే ఉంది. మళ్ళీ ఎప్పటికప్పుడు ద్రోణకి నిజం చెప్పాలి అని చూసేది. కానీ ద్రోణ వినిపించుకునేవాడు కాదు. అనుకోకుండా కాఫీలో అన్వికి ఫిష్ మసాలా వేసి ఇస్తే అదే అదునుగా చూసుకుని కావాలని ద్రోణ ప్రతిసారి అన్విని సిప్ చేయమని చెప్పి తను సిప్ చేశాక తాగడం, అది అన్వి పసిగట్టిన గట్టి తన ఎంగిలి తాగుతున్న ద్రోణను చూసి మురిసిపోవటం, అన్వి మూవీ చూస్తున్నప్పుడు ద్రోణ తన వైపు చూడటం గమనిస్తుంది. కానీ తెలియనట్టే ఉంటుంది. తర్వాత తనని మీటింగ్కి అటెండ్ చేసి తనతో మీటింగ్ స్టార్ట్ చేయించి దాన్ని సక్సెస్ఫుల్ చేయించడం, ఇద్దరు ఒకే క్యాబిన్లో కూర్చొని వర్క్ చేస్తున్నప్పుడు ద్రోణ తన నడుమును చూడటం గమనించి ఏం తెలియనట్టే తను వర్క్ చేయడం, బైక్పై ఇంటికి వెళ్తుండటం, వర్షం పడుతున్నప్పుడు ఇద్దరు ప్రేమతో తొలిముద్దుని ఆస్వాదిస్తారు. ద్రోణ టెర్రస్ పైన బీర్ సిప్ చేస్తూ అన్వి అమాయకమైన మాటలు వింటూ కౌంటర్ వేస్తాడు. తనకి డ్రింక్ చేయడం ఇష్టం లేదు అని చెప్తే డ్రింక్ మానేశాడు. ద్రోణ డ్రింక్ మానేశాడని ఇప్పటికీ అన్వికి తెలియదు. అన్వి కావాలని ద్రోణని టీజ్ చేద్దాం అని పిల్లలు పిల్లలు అంటుంటే ద్రోణ ద్రోణని రివర్స్లో తనతో ఆడుకుంటాడు. అన్వి ఎప్పటికప్పుడు నిజం చెప్పాలి అని చూసిన ద్రోణ అవాయిడ్ చేస్తాడు. అన్వి డ్యాన్స్ చేయడం చూసి ద్రోణ మైమర్చిపోయి అలాగే చూస్తాడు. అన్వి తన వైపు చూసేసరికి సీరియస్గా పోజ్ ఇస్తాడు. తర్వాత తను ఏడ్చేసరికి తనని కూల్ చేసి టెండర్ గురించి చెప్పి తనతో కూడా వర్క్ చేయిస్తాడు. టెండర్ వేసే రోజు రౌడీలు అడ్డుపెడితే తనతో తనకి నిజంగా చైన్ ఇచ్చి ద్రోణ వాళ్ళ కోసం వెళ్తే తిను టెండర్ ఆఫీస్కి వెళ్ళి టెండర్ వచ్చేలా చేయటం చూసి ద్రోణ భార్య అంటే ఇలాగే ఉండాలి అనుకుంటాడు. తర్వాత తన దెబ్బను చూసి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అన్వి ఇంజెక్షన్ చూసి భయపడుతుంటే ద్రోణ తనని నువ్వు ఇలా చేస్తే ముద్దు పెడతావని భయపెట్టి అన్వి షాక్లో ఉన్నప్పుడు ఇంజెక్షన్ చేయమని చెప్తాడు. నర్స్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతుంది. అన్వి ఇంటికి వెళ్ళిపోదాం అన్నప్పుడు ద్రోణ తనని ఎత్తుకుని కార్ దగ్గరికి తీసుకెళ్తాడు. అలా ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ బయటపడుతున్నాయి అనుకుంటూ ఉండగా అన్వి ప్రెగ్నెంట్ అని తెలిసి తనని అనుమానించడం, అన్వి ద్రోణకి నిజం చెప్పి బయటకు వచ్చి స్టెప్స్ దిగుతుండగా పడిపోవటం, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఇద్దరు దూరం కావటం అంతా గుర్తుకొచ్చేసరికి ద్రోణ అన్వి ఇద్దరు భారంగా కళ్ళు తెరుస్తారు. అన్వి కడుపుపై చేయి వేసుకుని చిన్నగా నవ్వుకుని బ్యాగ్ ప్యాక్ చేసుకోవడంలో పడుతుంది. ద్రోణ ఆ చేయికి ముద్దు పెట్టి రషీకి కాల్ చేసి.
చూసి తన రూమ్కి రమ్మని చెప్తాడు. దర్శి తన రూమ్కి రావడంతో అన్నయ్య, ఇంటి డెకరేషన్ 99% కంప్లీట్ అయ్యింది. ఈరోజు మొత్తం కంప్లీట్ అవుతుంది. మనం రేపు వెళ్ళొచ్చు. అయినా 100 మంది పని వాళ్ళని, 50 మంది డెకరేషన్ వాళ్ళని పెట్టించి మరీ 2 డేస్ నుండి పని చేయించాం. అవ్వకుండా ఉంటుందా? గుడ్. వాళ్ళకి మనం మాట్లాడిన అమౌంట్ కంటే డబుల్ అమౌంట్ ఇవ్వు. అలాగే అన్నయ్య. అందరూ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నారా? ఆ అన్నయ్య. సరే నేను కూడా ప్యాక్ చేసుకుంటాను. నువ్వు ఇంకా మిగిలిన అరేంజ్మెంట్స్ చూడు. నేను ఆల్రెడీ నీ బ్యాగ్ ప్యాక్ చేశాను అన్నయ్య. ద్రోణ ఆశ్చర్యంగా చూస్తాడు. అలా ఆశ్చర్యంగా చూడకు అన్నయ్య, అమ్మ చెప్పింది నువ్వు పనిలో ఉంటావు, నీ బ్యాగ్ కూడా ప్యాక్ చేయమని చెప్పింది. ద్రోణ నవ్వుతూ మెచ్చుకోలుగా తన వైపు చూస్తాడు. సరే అన్నయ్య, నేను వెళ్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. రేపటి నుండి మా వదినని ఎలా నీ ప్రేమలో పడేయాలో ఆలోచించుకో. ఆ మాటకి చిన్నగా నవ్వేస్తూ తన వైపు చూస్తాడు. దర్శి వెళ్ళిపోతాడు. అని ఇన్ని రోజులు నా కోపాన్ని చూస్తూనే నాలోని ప్రేమను చూసావు. రేపటి నుండి ఈ ద్రోణ డైరెక్ట్గా ప్రేమను చూపించబోతున్నాడు. నా ప్రేమలో నిన్ను మునిగిపోయేలా చేస్తాను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అనుకుంటాడు. Next day Anvi family, Drona family రెండు ఫ్యామిలీలు ప్యాలెస్ ముందు ఆగుతాయి.